ఆడపిల్లలు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండేందుకు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి సూచించారు. ఆడవారు ఆరోగ్యంగా ఉంటేనే ఎదుగుదల సాధ్యమవుతుందని అన్నారు.
బుధవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మిర్యాలగూడ ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద కౌమార బాలికలకు ఉద్దేశించి ఋతుస్రావం వ్యక్తిగత శ్రద్ధ అనే అంశంపై నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆడవారి ఆరోగ్యానికి ఋతుక్రమం అనేది చాలా ముఖ్యమని, ఆడవారు ఆరోగ్యంగా ఉంటేనే ఎదుగుదల సాధ్యమవుతుందని అన్నారు. ఆడవారు తీసుకునే పౌష్టికాహారం ఆరోగ్యంపైనే ఋతుస్రావం, పునరుత్పత్తి ఆధారపడి ఉంటాయని, అందువల్ల దీనిని దృష్టిలో ఉంచుకొని మంచి పౌష్టికాహారం తీసుకోవాలని కోరారు. కౌమార బాలికలు జంక్ ఫుడ్, చిరుధాన్యాల వంటివి తినవద్దని చెప్పారు. ఆడవారు మగవారి కన్నా తక్కువ అనే భావాన్ని వదిలేయాలని, ఆడవారు దేనిలోనూ తక్కువ కాదని ఆమె తెలిపారు. జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణి, సిడిపిఓలు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.